Akashvani pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ప్రపంచ దేశాలన్నీ శాంతి కోసం భారత్ వైపు చూస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్దం బస్సు యాత్ర విశాఖ జిల్లాలో కొనసాగుతోంది. ఎన్నికల్లో పోటీ చేసే శాసనసభ, పార్లమెంటు అభ్యర్థులకు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బీ ఫారాలు అందజేశారు. ఉత్తర కోస్తా ఆంధ్ర, యానాంలో ఈ రోజు, రేపు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక వార్తల వివరాలు. ప్రపంచ దేశాలన్నీ శాంతి కోసం భారత్ వైపు చూస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈ రోజు ఢిల్లీలోని భారత్ మండపంలో మహావీర్ నిర్వాణ మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సభను ఉద్దేశించి మాట్లాడుతూ భగవాన్ మహావీర్ ఆశయాలకు అనుగుణంగా నేటి యువత నడవడం అనేది దేశం సరైన బాటలో పయనిస్తోందని అనడానికి నిదర్శనమని అన్నారు. భారత్లోని సనాతన సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచ శాంతి, అహింసకి మార్గదర్శకాలని తెలిపారు. ఈ నేపథ్యంలో భారత్ ప్రపంచానికి విశ్వబంధుగా నిలుస్తుందని పేర్కొంటూ,
ये भारत ही है जो स्वयं के लिए नहीं सर्वम के लिए सोचता है। ये भारत ही है जो स्व की नहीं सर्वस्व की भावना करता है। ये भारत ही है जो अहम नहीं वयम की सोचता है। ये भारत ही है जो नीति की बात करता है, नेति की भी बात करता है। ये भारत ही है जो पिंड में ब्रह्मांड की बात करता है, विश्व में ब्रह्म की बात करता है, जीव में शिव की बात करता है।
ఐదేళ్ల పాలనలో ఎన్నో సంక్షేమ పథకాలను అందించి ప్రజలకు అండగా ఉన్నామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. మేమంతా సిద్దం బస్సు యాత్రలో భాగంగా విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గం లక్ష్మీపురం జంక్షన్ నుంచి ప్రారంభమైన బస్సు యాత్ర చిన్నయపాలెం మీదుగా పినగాడి, వేపగుంట, గోపాలపట్నం చేరుకుంది. పెందుర్తి నియోజకవర్గంలో జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ పేదలకు అండగా ఉంటూ అభివృద్ది వైపు అడుగులు వేశామని అన్నారు. అనంతరం ఎన్ఏడీ జంక్షన్, కంచరపాలెం, అక్కయ్యపాలెం, మద్దిలపాలెం, వెంకోజీపాలెం, హనుమంతవాక మీదుగా ఈ యాత్ర కొనసాగనుంది. రాత్రికి ఎండాడలో జగన్మోహన్ రెడ్డి బస చేయనున్నారు. ఎన్నికల్లో పోటీ చేసే శాసనసభ, పార్లమెంటు అభ్యర్థులకు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బీ ఫారాలు అందజేశారు. రాష్టంలోని అన్ని జిల్లాలకు చెందిన పార్టీ అభ్యర్థులంతా ఈ రోజు అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం అభ్యర్థులకు బీ ఫారాలు అందజేసి రాష్ట పునర్నిర్మాణం కోసం అందరూ కృషి చేయాలని చంద్రబాబు నాయుడు ప్రమాణం చేయించారు.
ఎన్నికల్లో అనుసరించవలసిన వ్యూహంపై వారికి దిశానిర్దేశం చేశారు. పార్టీ గెలుపు కోసం నేతలంతా సమిష్టిగా కృషి చేయాలని, ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేయాలని చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. ఉత్తర కోస్తా ఆంధ్ర, యానాంలో ఈ రోజు, రేపు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఈదురు గాలులు గంటకు నలబై నుంచి యాబై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని పేర్కొంది. దక్షిణ కోస్తాంధ్రలో తేలికపాటి వర్షాలు ఉరుములతో కురిసే అవకాశముందంది. అలాగే రాయలసీమలో రానున్న రెండు రోజుల్లో తేలికపాటి వర్షాలు కురవనున్నాయని తెలియజేసింది. పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని వినియోగించుకునేందుకు ఆఖరు అవకాశం కల్పిస్తున్నట్టు చిత్తూరు జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ ఈ రోజు ఒక ప్రకటనలో తెలిపారు. సార్వత్రిక ఎన్నికలు రెండు పేల ఇరవై నాలుగుకు సంబంధించి ఎన్నికల విధులకు కేటాయించబడ్డ అధికారులు, సిబ్బందికి జిల్లాలో ఓటు హక్కు ఉన్నట్టయితే వారి ఓటు హక్కును వినియోగించుకునేందుకు పూర్తి చేసిన ఫారం పన్నెండును ఈ నెల ఇరవై మూడవ తేదీలోపు హెచ్ఓడీలు జిల్లా కలెక్టర్కు అందజేయాలన్నారు. జిల్లాలో ఓటు హక్కు కలిగి ఎన్నికల విధులకు కేటాయించబడిన అధికారులు, సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ వివరాలను సంబంధిత హెచ్ఓడీలు అందజేసేందుకు ఈ నెల ఇరవై రెండు వరకు ఉన్న అవకాశాన్ని మరో రోజు పొడిగించి ఇరవై మూడవ తేదీ వరకు చేయడం జరిగిందని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జేకే మహేశ్వరి నంద్యాల జిల్లా శ్రీశైలంలోని శ్రీ మల్లికార్జున స్వామి, భ్రమరాంబ అమ్మవార్లను దర్శించుకున్నారు. అనంతరం స్వామివారికి అభిషేకాన్ని, అమ్మవారికి కుంకుమార్చన చేశారు. ఈవో పెద్దిరెజ్జు, అర్చక స్వాములు, వేద పండితులు వేద ఆశీర్వచనంతో శేషవస్త్రాలు, ప్రసాదాలు అందజేశారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎలక్టానిక్ హెల్త్ కార్డులను ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్తో లింక్ చేసేందుకు రాష్ట స్థాయి శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించామని ఏబీడీఎం రాష్ట నోడల్ అధికారి బీవీ రావు తెలిపారు. ప్రజారోగ్యానికి సంబంధించిన పూర్తి వివరాలను డిజిటల్ రూపంలో భద్రపరిచే విషయంలో ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ ముందడుగు వేసిందన్నారు. ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అమలులో రాష్టం గణనీయమైన విజయాన్ని సాధించిందని తెలిపారు. ఎలక్టానిక్ హెల్త్ రికార్డుల్ని సమర్థవంతంగా నిర్వహించడం కోసం క్షేత్రస్థాయిలో శిక్షణను అందించడానికి రెండు రోజుల పాటు రాష్ట స్థాయిలో శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించామని, శిక్షణ పొందిన జిల్లా మాస్టర్ ట్రైనర్లు తమ జిల్లాలో సమర్థవంతంగా శిక్షణ ఇవ్వాలని ఆయన కోరారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో క్రమబద్దమైన ఓటర్ల విద్య, ఎన్నికల భాగస్వామ్యం స్వీప్ కార్యక్రమాలతో ఓటర్లకు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు.
ఈ రోజు స్థానిక తిరుపతి ఎంఆర్ పల్లి సర్కిల్ నుండి లక్ష్మీపురం సర్కిల్ వరకు బైక్ ర్యాలీని నిర్వహించి ఉద్యోగులతో ప్రతిజ్ఞ చేయించారు. అక్కడ ఏర్పాటు చేసిన సంతకాల సేకరణ ఫ్లెక్సీపై స్వేచ్ఛ, పారదర్శక, ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలుపుతూ సంతకాలు చేశారు. అనంతరం కలెక్టర్ ఆకాశవాణితో మాట్లాడుతూ స్వీప్ కార్యక్రమాలలో భాగంగా జిల్లా, నియోజకవర్గ, బూత్ స్థాయిలో ఓటర్లను చైతన్యపరిచేందుకు పలు కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. విశాఖ జిల్లాలో మూడు ప్రభుత్వ వసతి గృహాలలో మౌలిక సదుపాయాల కోసం ఎనబై ఆరు పాయింట్ ఒకటి సున్నా లక్షల రూపాయలతో సీఎస్ఆర్ నిధులతో పనులు పూర్తి చేసి అందుబాటులోకి తెచ్చినట్టు విశాఖ జిల్లా కలెక్టర్ ఏ మల్లికార్జున ఒక ప్రకటన విడుదల చేశారు. విశాఖ విద్యా వసతి వికాసంలో భాగంగా సుమారు రెండు వందల యాబై మంది విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించామని అన్నారు. గడిచిన పద్దెనిమిది నెలలలో ఐదు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలతో తొమ్మిది సాంఘిక సంక్షేమ, ఐదు వెనుకబడిన తరగతుల సంక్షేమ, ఒక గిరిజన సంక్షేమ వసతి గృహాలకు మౌలిక సదుపాయాలు అందించినట్టు ఆయన తెలియజేశారు. ఎన్నికల రిసెప్షన్ సెంటర్ల వద్ద అన్ని వసతులను కల్పించాలని విజయనగరం జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి సంబంధిత అధికారులను ఆదేశించారు. ఓట్ల లెక్కింపు జరిగే విజయనగరం జేఎన్టీయూ గురజాడ విశ్వవిద్యాలయం, డెంకాడ మండలంలోని లెండి ఇంజనీరింగ్ కళాశాలలను ఈ రోజు ఆమె సందర్శించారు. రిసెప్షన్ సెంటర్లు, స్టాంగ్ రూములు, బ్యారికేడింగ్, పార్కింగ్ తదితర అంశాల ఏర్పాట్లపై సమీక్షించారు. లెండి కళాశాలలో రాజాం, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట నియోజకవర్గాలు, జేఎన్టీయూ జీవీలో బొబ్బిలి, విజయనగరం నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు జరుగుతుందని, అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆమె ఆదేశించారు. వైఎస్సార్ జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఐదవ రోజు అయిన ఈ రోజు స్వామివారు మోహిని అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా స్వామివారిని భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపు కోలాహలంగా సాగింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. ప్రపంచ దేశాలన్నీ శాంతి కోసం భారత్ వైపు చూస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్దం బస్సు యాత్ర విశాఖ జిల్లాలో కొనసాగుతోంది. ఎన్నికల్లో పోటీ చేసే శాసనసభ, పార్లమెంటు అభ్యర్థులకు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బీ ఫారాలు అందజేశారు. ఉత్తర కోస్తాంధ్ర, యానాంలో ఈ రోజు, రేపు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.